చంద్రగిరి కోట ప్రాంతం నందు పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా మన దైనందిక జీవితంలో ఒక భాగం కావాలని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా చరిత్ర కలిగిన చంద్రగిరి కోటనందు యోగా కార్యక్రమాన్ని బుధవారం ఉదయం నిర్వహించారు. ఈ యోగాంధ్ర 2025 కార్యక్రమాలను జిల్లా collector doctor Venkateshwar, MLA Pulivarthi Nani, TUDA chairman Dollar Diwakar Reddy, joint collector Shubham Bansal, Yadav corporation chairman Narasimha Yadav, ఇతర నాయకులు, అధికారులు పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం కావాలని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ ఇంకో నలుగురికి యోగా చేయడం వల్ల ప్రయోజనాలను వివరించి వారి చేత కూడా యోగాను చేయించే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని కోరారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం ఉత్సవాలు జరుగుతుంది కాబట్టి దానిలో భాగంగా ఈరోజు Tirupati జిల్లాలో మన జూ పార్క్ జరిగింది. ఈరోజు ఇక్కడ చంద్రగిరి కోటలో కూడా జరగటం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క పౌరుడికి ఆరోగ్యం ముఖ్యం. మనం మందులు వాడుతూ హెల్త్ పాడు చేసుకునే బదులు యోగా చేసుకుంటే కొన్ని రెమెడీల వల్ల వాళ్ళ యొక్క హెల్త్ బాగుంటుందనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి మోడీ గారు నాయకత్వంలో మన ఎన్డీఏ కుటుంబంలో మన పెద్ద ఆయన సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు అందరూ ఒక దీంతో దృఢ సంకల్పంతో కూడా ఈరోజు పోతున్నాం మేమందరూ కూడా.
తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత ఆధునిక యుగంలో ప్రతి మనిషి ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా అధిక ఒత్తిడికి గురవుతున్నారని, ఒత్తిడి వలన అనేక వ్యాధులు వస్తున్నాయని పేర్కొన్నారు. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా చక్కని మార్గమని తెలియజేశారు. యోగాని ప్రతి మనిషి జీవితంలో భాగం చేసుకోవాలని, ప్రతిరోజు 30 నిమిషాల పాటు యోగా చేయడం వల్ల అనేక జబ్బులకు దూరంగా ఉండవచ్చునని తెలియజేశారు.
యోగా అనేది ప్రతి ఒక్క మనిషికి కూడా రాబోయేటువంటి చూసినటువంటి టెక్నాలజీ వాడేటువంటి దాంట్లో మెంటల్ స్ట్రెస్ కావచ్చు, ఫిజికల్ స్ట్రెస్ కావచ్చు ఎక్కువ పడుతున్నారు కాబట్టి ఈ యోగా అనేది ఖచ్చితంగా వాళ్ళ స్ట్రెస్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్య రీత్యా వాళ్ళకు ఉన్నటువంటి ఏజ్ లిమిట్స్ని ఎక్కువ పెంచేదానికి, వాళ్ళు యంగ్గా కనిపించడానికి కూడా యోగా బాగా ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా శ్రీకాళహస్తి టెంపుల్ దగ్గర కానీ మన షేర్ దగ్గర కూడా యోగా కార్యక్రమాలు చేయబోతున్నారు. Tirupati జిల్లాలో మొత్తం రాష్ట్రంలోనే Tirupati జిల్లా ఎక్కువ మంది కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంచుమించు 8 lakhs వరకు ఇప్పటి వరకు చేసుకున్నట్టుగా మనకు కలెక్టర్ గారు చెప్పారు. సో ఈ ఇంకో 21st లోపల కూడా ఇంకా కూడా మరిన్ని మంది కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
సర్వరోగ నివారణిగా యోగా పనిచేస్తుందని సైంటిఫిక్గా నిరూపితమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది విద్యార్థులు, మహిళలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మే 21 నుంచి జూన్ 21 వరకు కూడా ఈ నెల రోజుల పాటు అంత రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా యోగాని ప్రతి ఇంటి తీసుకెళ్ళి వాళ్ళని ట్రైన్ చేసి అవేర్నెస్ కల్పించి తద్వారా వాళ్ళ దినచర్యలో భాగంగా యోగా నిర్వీర్యం చేయాలనే ఉద్దేశం ఒకటి ఉంది. దాంట్లో భాగంగానే మనం ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.